Hi guys, welcome to my channel Siva 24 Frames. ఈరోజు మనం ఒక క్రైమ్ ఇన్వెస్టిగేషన్ మూవీ గురించి తెలుసుకుందాం. ఆల్మోస్ట్ నాకు తెలిసి ఈ మూవీ చాలామంది చూసే ఉంటారు. చూడని వాళ్ళు ఈ సినిమా చూడండి. ఆల్మోస్ట్ సినిమా బాగానే ఉంది. ఈ సినిమాలో ట్విస్టులు, ఇన్వెస్టిగేషన్, ప్రతి సీను కూడా చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. అయితే ఈ సినిమా పేరేంటి, ఈ సినిమా ఏంటి అనేది మనం తెలుసుకునే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయం అయితే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్తే సినిమా పేరు Mirage. Asif Ali, Aparna Balamurali వీళ్ళిద్దరూ మెయిన్ కీ రోల్గా నటించిన చిత్రం Mirage. ఈ సినిమాలో నిజంగా వచ్చే ట్విస్టులు కానీ, సీన్లు కానీ, ఆ ఇన్వెస్టిగేషన్ సీన్లు కానీ ప్రతిదీ చాలా చక్కగా అయితే డిజైన్ చేశారు. మనం కథలోకి వెళ్తే సినిమా స్టార్టింగ్ ఒక ట్రైన్ యాక్సిడెంట్తో ఈ సినిమా అయితే స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత ఇప్పుడు మన హీరోయిన్ క్యారెక్టర్ ఏదైతే ఉందో తను ఒక జాబ్ కోసం ఊరు రావటం, అక్కడ భోజనం చేయడానికి ఒక రెస్టారెంట్లోకి వెళ్తే అక్కడ భోజనం చేసిన తర్వాత తన దగ్గర డబ్బులు లేకపోతే తన కొలీగ్ ఆమెకి ఆ బిల్ అది పే చేయటం, తర్వాత అదే కంపెనీలో ఆమె జాబ్ చేయటం, తర్వాత అతను ఒక ట్రైన్ యాక్సిడెంట్లో చనిపోవటం, అతని దగ్గర ఒక హార్డ్ డిస్క్ ఉంటుంది, ఆ హార్డ్ డిస్క్ మిస్ అవ్వటం, ఆ హార్డ్ డిస్క్ కోసం కొంతమంది ఈమె వెంట పడటం, పోలీసులు కూడా ఆ హార్డ్ డిస్క్ కోసం వెతకటం, అసలు ఆ హార్డ్ డిస్క్లో ఏముంది అనే దానిపైన సినిమా అయితే మాత్రం నడుస్తూ ఉంటుంది. అయితే స్టోరీ వచ్చేసి చాలా సింపుల్ లైన్ అనమాట. పెద్ద స్టోరీ కాకపోయినా కానీ చాలా సింపుల్ లైన్. కాకపోతే ఈ సినిమా స్టార్టింగ్ నుంచి ఒక 15-20 నిమిషాల పాటు కొంచెం స్లోగా ఉంటుంది, అంత ఇంపాక్ట్గా అయితే ఉండదు. ఒక 20 నిమిషాల తర్వాత సినిమాలో వచ్చే ట్విస్టులు కానీ, ఇన్వెస్టిగేషన్ సీన్లు కానీ మనకి చాలా బాగా నచ్చుతాయి. ముఖ్యంగా ఒక ట్విస్ట్ తర్వాత ఇంకో ట్విస్ట్, ఒక ట్విస్ట్ రివీల్ అయింది అనుకునే లోపులే మళ్ళీ ఇంకో ట్విస్ట్ అయితే వస్తుంది. సినిమాలో ట్విస్టుల మీద ట్విస్టులు అయితే ఉంటూ ఉంటాయి అన్నమాట. ఆల్మోస్ట్ సినిమా మనకి క్లైమాక్స్కి వచ్చేసరికి మనం మూవీలో స్టార్టింగ్లో ఏదైతే మనం అనుకుంటామో దానికి భిన్నంగా మొత్తం పూర్తిగా మొత్తం టోటల్గా డిఫరెంట్గా అయితే ఉంటుందన్నమాట.
అయితే ఈ సినిమాని కథ రాసుకున్న విధానం కానీ, డైరెక్షన్ చేసిన విధానం కానీ సో చాలా బాగుంటుంది. అక్కడక్కడ కొంచెం ల్యాగ్గా స్లోగా ఉన్నా కానీ సినిమా ఆల్మోస్ట్ సినిమా అయితే మాత్రం చాలా బాగా తీశారు. ఎక్స్పెషల్లీ ఈ సినిమాలో ఎవరికి వాళ్ళు వాళ్ళు నటించిన తీరు మాత్రం చాలా బాగుంటుంది. ఆన్లైన్ ఇన్వెస్టిగేషన్ అతను ఆసిఫ్ అలీ అనమాట. ఆన్లైన్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా అతను అసలు అక్కడ ఏం జరిగిందో, అసలు అక్కడ ఏమైందని అతను సీక్రెట్గా హీరోయిన్ వెంట పడటం, ఆ పోలీసుల దగ్గర సమాచారం అందుకోవడానికి అతను నటన కానీ, మధ్య మధ్యలో వచ్చే సీన్లు, ట్విస్టులు ప్రతిదీ చాలా మనకి ఇంట్రెస్టింగ్ అయితే అనిపిస్తాయి అన్నమాట. మేబీ ఈ సినిమాలో సాంగ్స్ అయితే తక్కువ ఉండవు, కానీ బీజిఎం బాగుంటుంది, స్క్రీన్ ప్లే కూడా బాగుంటుంది. కానీ అక్కడక్కడ స్లో నేరేషన్ అయితే ఉంటుందన్నమాట. కొంచెం అవి మనకి ఇబ్బందిగా ఉన్నా కానీ సినిమాలో మెయిన్ ఏంటంటే కథ వెళ్ళే తీరు కానీ, వచ్చే ట్విస్టులు కానీ ప్రతిదీ మనకి అంటే ఇక్కడ ఎలా ఉంటుందంటే, మనం ఒక సీన్ చూస్తూ ఉంటాం, ఈ సీన్ అయిపోతుంది అనుకునే లోపలే ఇంకొక ట్విస్ట్ వస్తుంది. ఓకే, ఇక్కడ ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది అనుకుంటాం, కానీ అవే లోపలే మరొక ట్విస్ట్ వస్తుందన్నమాట. ఇలాగా సినిమాలో వచ్చే ట్విస్టులు అందరినీ ఆకట్టుకునేలాగా ఉంటాయి. ఫైనల్గా అసలు ఈ హార్డ్ డిస్క్ దొరికిందా లేదా, అసలు హార్డ్ డిస్క్లో ఏముంది, అసలు ఈ హీరోయిన్ క్యారెక్టర్ ఏంటి, తను ఎందుకు అక్కడకు వచ్చిందనేది మెయిన్ సినిమాలో కథాంశం. ఈ సినిమాలో ప్రతి ఒక్క క్యారెక్టర్ కూడా చాలా చక్కగా డిజైన్ చేశారు. ఎవరి క్యారెక్టర్కి వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళ పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంటుంది. హీరోయిన్ క్యారెక్టర్స్, సపోర్టింగ్ క్యారెక్టర్స్ కూడా చాలా బాగుంటాయి సినిమాలో. అయితే ఈ సినిమాలో స్టార్టింగ్లో కొంచెం నెగిటివ్ టాక్ వచ్చినా కానీ ఏంటంటే కొంచెం థ్రిల్లర్ మూవీస్, ఇలా ఇన్వెస్టిగేషన్కి సంబంధించిన మూవీస్ ఇష్టపడే వాళ్ళకి ఈ సినిమా అయితే మాత్రం చాలా బాగా నచ్చుతుంది. ప్రతి ఒక్కరూ ఈ సినిమా చూడని వాళ్ళు చూడండి. ఆల్రెడీ స్ట్రీమ్ అవుతుంది ఇది ఓటీటీలో. చూసిన వాళ్ళు ఈ సినిమా ఎలా ఉందనేది ఒకసారి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. కానీ ఈ సినిమాలో నిజంగా క్లైమాక్స్లో వచ్చే ట్విస్ట్ నిజంగా ఎవరు ఎక్స్పెక్ట్ చేయిందనమాట, ఎవరు ఊహించరు ఆ ట్విస్ట్ మాత్రం. అది చాలా చక్కగా కనెక్ట్ చేశారు స్టోరీకి. అది మాత్రం ఎవరు ఎక్స్పెక్ట్ చేయని ట్విస్టులు. అందుకే నేను ప్రత్యేకించి చెప్తుందనమాట. ఇన్వెస్టిగేషన్ ఇష్టపడే వాళ్ళు, క్రైమ్ ఇష్టపడే వాళ్ళకి ఈ సినిమా నచ్చుతుంది.
ఇంకేది నార్మల్గా కొంచెం కామెడీ కానీ ఫైట్లు అలాంటివి ఇష్టపడే వాళ్ళకి ఈ సినిమా ఆల్మోస్ట్ నచ్చకపోవచ్చు. ఎందుకంటే ఈ సినిమాలో ఫైట్స్ తక్కువగా ఉంటాయి, కామెడీ ఉండదు. సినిమా ఏంటంటే అలా స్లోగా వెళ్తూ ఉంటుంది. మెయిన్ ఏంటంటే సినిమాలో ట్విస్ట్లు, ఈ కథని అలా సాగుతూనే ఉంటుంది. కథలో వచ్చే ఆ సీన్లు ఎలాగ మనకి స్క్రీన్ మీద చూపించారో అసలు ఈ సినిమాలో ఒక్కొక్క క్యారెక్టర్ కూడా ఒక్కొక్క స్టోరీ ఉంటుంది. ప్రతిదీ చాలా బాగుంటుంది అనమాట. చూడండి, చూడని వాళ్ళు చూడండి, చూసిన వాళ్ళు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇదండి ఈరోజు మూవీ అప్డేట్ Mirage. ఈ సినిమాపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ మీ కొలీగ్స్కి, ఫ్రెండ్స్కి మన ఛానల్ రిఫర్ చేయండి. దీనివల్ల మన ఛానల్ రీచ్ పెరిగే అవకాశం ఉంటుంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మనం తీసుకురావడానికి మనకు కూడా కొంచెం ప్రోత్సాహంగా ఉంటుంది. మళ్ళీ మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం తిరిగి కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye.